హాయ్ హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ రోజైతే నేను మీకు ఇంకొక స్పెషల్ రెసిపీతోనైతే వచ్చాను. అదేంటంటే చిన్న పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు చాలాను. అదేంటో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి నూడిల్స్. ఇదైతే అందరికి ఇష్టమే, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా బాగా తింటారు. ఇగోండి చూసారా, ఇదైతే ఆటా నూడిల్స్ అండి. ఇగోండి చూసారా ఆటా నూడిల్స్. దీంతో నూడిల్స్ ఎలా చేసుకోవాలి ఏంటో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. నాతో పాటు నా కిచెన్లోకి రండి. ఇగోండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇగోండి నూడిల్స్ ఆటావి. ఇగోండి ఒక హాఫ్ ముక్క చాలు క్యాబేజీ బుట్ట. తర్వాత ఇగోండి ఆనియన్స్ అయితే చాప్ చేసుకోవడానికి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు మనం అయితే ఆనియన్స్ చాప్ చేసుకుందాం. దీంట్లో అయితే చాప్ చేసుకున్నాక అప్పుడు నూడిల్స్ ప్రిపేర్ చేసుకుందాము. బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అందుకనే నేనైతే ఇది వాడుతున్నాను. దీంట్లో అయితే చాలా చిన్న చిన్న ముక్కలు వస్తాయి. ఇదైతే బాగుంటది. ఇగోండి చూసారా, ఇలా అయితే ఇగోండి చాలా చిన్న చిన్న ముక్కలు ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇగోండి చూసారా, ఇలా బాగా చిన్న చిన్నగా అయితే బాగుంటాయి. ఇగోండి ఇదైతే నేను కత్తిపేటతోనే కట్ చేసుకుంటున్నాను. అవైతే చాప్ చేశాను కాబట్టి అది యూస్ చేశాను. ఇదైతే చిన్న చిన్న ముక్కలుగా దీంతోనే కట్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసాను. ఇగోండి వాటర్ అయితే వేస్తాను చూడండి. వాటర్ వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత ఈ నూడిల్స్ అందులో వేసుకోవాలి. ఇదిగోండి నూడిల్స్ అయితే మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. వాటర్ అయితే ఇలాగ బాయిల్ అవ్వాలి.
ఈ ప్యాకెట్లు అయితే 4 ఉన్నాయి. సో ఇగోండి, ఇవైతే మసాలా ప్యాకెట్స్. ఇగోండి, వాటర్ అయితే బాయిల్ అయిపోయింది చూసారా. ఇప్పుడైతే నేను ఇందులో ఇవైతే వేసేస్తున్నాను. జస్ట్ హీట్ అవుతే చాలు. ఇగోండి, వేసేసి ఒకసారి కలుపుకొని దించేసుకుందాం. ఆయిల్ అయిపోయి నేనైతే తీసేస్తున్నాను ఇవి. చూసారా, ఇలా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇగోండి, ఎప్పుడు నూడిల్స్ చేసుకునేటప్పుడు మాత్రం ఇలాంటి పెద్ద కళ అయితే వేసుకోవాలి. నేనైతే ఇందులో ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అవన్నీ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇగోండి, ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం క్యాబేజ్ కూడా కట్ చేసుకున్నాం కదా, అది వేద్దాము. ఇగోండి, ఇవైతే కొంచెం గోల్డెన్ బ్రౌన్ లోకే ఇవి కూడా ఫ్రై అవ్వాలి. ఇగోండి, ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు నేను ఇగోండి క్యాబేజ్ కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అవుతున్నాయి కదండి, ఈలోగా నేను ఈ మసాలాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. తీసుకుంటే కొంచెం ఈజీ అయిపోతుంది. ఒకవైపు ఫ్రై అవుతున్నాయి కదా, అందుకని ఇవన్నీ ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఇదిగోండి చూసారా, ఇవైతే బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇదిగోండి, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలాలు అంతా వేసేస్తున్నాను. మసాలా వేసుకుని ఇదిగోండి ఇప్పుడు ఒకసారి మనం కలుపుకుందాము. కొంచెం స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుందాము, గ్యాస్ అయితే. ఇప్పుడు నేను ఈ నూడిల్స్ కూడా వేసేస్తాను ఇందులో. ఇదిగోండి, నూడిల్స్ అయితే వేసేస్తున్నాను.
నూడిల్స్ అయితే వేసేసాను ఇందులో. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి ఫస్ట్ అయితే. ఇదిగోండి చూసారా, ఇలా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా నూడిల్స్కి పట్టాలి బాగా. ఇలా విడివిడిగానే ఉండాలి నూడిల్స్, అప్పుడే బాగుంటుంది. ఇంకా ఇది అయిపోయినట్టే. ఇదిగోండి, ఇదిగోండి చూసారా, ఇదిగోండి విడివిడిగా ఇదిగోండి ఇలా రావాలి. సో ఇది నాకైతే అయిపోయింది. నేను ఇప్పుడైతే సర్వింగ్ కూడా చేసేస్తున్నాను. ఇగోండి వేడి వేడి నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇందులో ఇదిగోండి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, కొంచెం వేసుకున్నాను. సో ఇంతే. ఇదిగోండి వేడి వేడి నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి.